ముండమోపి ఎదురు వచ్చిందని ముఖం మీద అనేసాను. సిగ్గుండొద్దో, సిగ్గుండొద్దంట. సుమ్మ అంట బయలుదేరుతుంటే కాస్త పక్కకు తప్పుకోవాలని తెలియదో. దరిద్ర బతుకులు, దరిద్ర బతుకులు. బై ఆపు, ఆట ఆపు. పాడు ముఖం ఎదురు వచ్చింది పొద్దున్నే, పాడు ముఖంది అని ఆటో ఆపుకొని మళ్ళీ ఇంకొక శకునం చూసుకొని పోయింది. మీరు నమ్మండి నమ్మకపోండి, అదే రోజు సాయంత్రానికి అదే రోజు సాయంత్రానికి ఆమె భర్త, ఈ మాట అన్న ఆమె భర్త సాయంత్రం ఆరున్నర అప్పుడు పాస్ పోసుకోవడానికి వెళ్ళాడు వాళ్ళ ఇంటి బయట పక్కకి. పోయినోడు పోయి దగ్గర అక్కడే పోయిన దగ్గరే కూర్చున్నాడు, అయిపోయాడు, చచ్చిపోయాడు. ఒక్క డే కూడా గడవక ముందే విధవరాలు అయిపోయింది ఆమె. పాడు మొఖంది, పాడు మొఖంది.